గోదావరిఖని పట్టణంలో ఉగాది పండుగను పురస్కరించుకొని పచ్చడి భక్ష్యాలు ప్రజలకు పంపిణీ చేశారు. గోదావరిఖని పట్టణంలో చౌరస్తాలో ఉగాది పచ్చడి భక్ష్యాలు పంపిణీ చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, మక్కన్ సింగ్ దంపతులు విచ్చేశారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, మక్కన్ సింగ్ గోదావరిఖనిని పట్టణ అభివృద్ధి గురించి మాట్లాడారు.
ప్రాంతాల్లో ప్రతి ఇంట్లో బ్రహ్మాండంగా ఉగాది ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మా అయోధ్య రవి గారు, ఆయన బృందం అందరు కలిసి ఘనంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. దీంట్లో నేను భాగస్వామి కావడం నిజంగా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ప్రతి ఒక్క కుటుంబం సుఖ సంతోషాలతో వారు కోరుకున్న కోరికలతో పాటు వాళ్ళు మొదలుపెట్టిన ప్రతి పని విజయవంతం కావాలి, రాష్ట్రం అత్యున్నత స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. ఇంకో విషయం అన్నమాట, ఎన్ని సమావేశాల్లో దాదాపుగా చూసే ఉంటారు, కేవలం మా పనితనమే జవాబు. ఎవరైతే ఆధారం లేని ఆరోపణలు చేస్తూ మీడియా కానీ వాళ్ళు మీడియా అని లేదా బోగస్ సోషల్ మీడియాను వాడుతున్న వారికి ఇవాళ మా చట్టం వారి పని చూసుకుంటుంది. మా జవాబు కేవలం అభివృద్ధి, కేవలం సంక్షేమం, కేవలం భవిష్యత్ ఆలోచనతో ముందుకు పోతాను. అదే మా జవాబు. ఎవరైతే ఇవాళ ఉగాది నూతన సంవత్సరంలో తెలుగు మన పండుగ, ఇది జనవరి కాదు, లెక్కల ప్రకారం జనవరి, కానీ ఇది మన చరిత్ర నుంచి చేసుకుంటున్న పండుగ. ఆ శివుడు, మహాశివుడు, త్రిలింగేశ్వరుడు, హనుమంతుడు, అమ్మవారు, ఎల్లమ్మలు, అన్ని దేవతలు ఇన్నే ఉన్నాయి. అటు సమ్మక్క సారక్కలు, వారికి జ్ఞానోదయం కల్పించాలి, వాళ్ళ బుద్ధి రావాలి, వాళ్ళ ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉండాలి. ఈ అభివృద్ధిని చూసి వారు కూడా కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ అనాలని కోరుకుంటున్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.